Tiruppavai విష్ణువుని కీర్తిస్తూ aandaaldevi గానం చేసిన 30 పాసురాలు గీతమాలిక. ఇది విష్ణువును భక్తితో కొలిచే దేవుని దగ్గరికి చేరుకోవడానికి ప్రయత్నం చేసే విధానం. ఈ పాసురాలను aandaaldevi వ్రతం కింద భావించి ఈ 30 రోజులు ఎంతో భక్తితో శ్రద్ధలతో పూజలు చేసి తనతోటి మిగిలిన గోపికలను కూడా పిలిచి వారందరితోటి ఈ వ్రతాన్ని
ఆచరింప చేయడానికి
ప్రయత్నం చేసి సఫలీకృతురాలైంది. ఈవిడ aandaaldevi శ్రీ విష్ణువును భక్తితో కొలిచి ఆయనను పొందవలనని, అంటే ఆయన
పెళ్లి చేసుకోవాలని ఆవిడ భావించి ఈ వ్రతాన్ని చేపట్టింది.
ఈవిడ రచించిన tiruppavai పాసురాలు 3వ పాసురం. దాని అర్థం తెలుగులో ఈ విధంగా ఉంది. ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ భగవానుడు. అయినా దీనిని అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది. బలిచక్రవర్తి నుండి 3 అడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకెదిగి 3 లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్య చరణాలను, అతని దివ్యనామాలను పాడి ఈ దివ్య dhanurmaasam వ్రతాన్ని చేసే నిమిత్తం మార్గాళి స్నానం ఆచరిస్తే దుర్భిక్షం అసలు కలుగనే కలుగదు. నెలకు 3 వర్షాలు కురుస్తాయి. పంటలన్నీ త్రివిక్రముని వలె ఆకాశమంతా ఎత్తుకెదిగి ఫలిస్తాయి. పంట చేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు ఆనందంతో తుళ్ళిపడుతూ సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన kaluvalu చేరిన bhramaraalu makaramdam groli మత్తుగా నిద్రిస్తాయి. సమృద్ధికి సంకేతాలు ఇవే. ఇక పాలు పిదుక goovulu పొదుగులను తాకగానే కలసాలు నిండిపోయినట్టు క్షీరధారలు అవిరాళంగా నిరంతరంగా కురుస్తాయి. ఇలా తరగని మహాదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున వ్రతాన్ని చేద్దాం రమ్మని సఖులందరినీ పిలుస్తుంది godaadevi. ఇది 3వ paasuram యొక్క tiruppavai 3వ paasuram యొక్క తెలుగులో అర్థం. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.